అందరికీ నమస్కారం అండి. ఆడబిడ్డలను అక్కా చెల్లెలుగా, నా తెలుగింటి ఆడపడుచులుగా చూస్తూ వాళ్ళందరూ కూడా ఆర్థికంగా, విద్యాపరంగా, సామాజిక పరంగా, వ్యాపార పరంగా, రాజకీయ పరంగా ముందుకు తీసుకువెళ్ళాలి, వాళ్ళ ఆర్థిక ప్రగతిని ముందుకు తీసుకువెళ్ళాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయాలనేదే తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తిలో వాటా హక్కు కల్పించి మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఎంతో పెంచిన విషయం మా మహిళా సోదరీమణులకు అందరికీ కూడా తెలుసు. తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా అనే విత్తనం వేసి ఒక మహావృక్షంలాగా తయారు చేసి ఆ డ్వాక్రా అనే మహావృక్షం కింద కోటి మంది పైచిలుకు మహిళలు ఈ రోజున హ్యాపీగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి కుటుంబానికి ఆసరాగా ఉంటున్నారంటే దాని యొక్క క్రెడిట్ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఆ విధంగా మహిళలకి సాధికారత తీసుకురావటంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ప్రముఖ పాత్ర. అదేవిధంగా మరి గౌరవ యువ నాయకులు, IT శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క ఆలోచనలో నుంచి నా తెలుగు కుటుంబం అందులో నుంచి వచ్చిందే స్త్రీ శక్తి పథకం. ఈ స్త్రీ శక్తి పథకం మరి ఈ రోజున ఆగస్టు పదిహేనో తారీఖున నిన్న రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ లోకేష్ బాబు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా అట్టహాసంగా స్టార్ట్ అయిన విషయాన్ని కూడా ప్రజలందరికీ కూడా చూశారు, తెలియజేస్తున్నాం. ఈ స్త్రీ శక్తి పథకం స్త్రీలు స్త్రీలకు అవకాశం ఇస్తే వాళ్ళు దేన్నైనా సరే సాధిస్తారు, ఒక కమిట్మెంట్తో పనిచేస్తారు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలి, అద్భుతాలు సృష్టిస్తారు అనేసి నమ్మే వ్యక్తి మహిళా పక్షపాతి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం కుల కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేస్తున్నామండి. ఈ రోజున మరి రాష్ట్ర మహిళల తరపున ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని స్వాతంత్రం వచ్చిన రోజున మా మహిళా సోదరీమణులకు అందరికీ కూడా కానుకగా ఇచ్చినందుకు మా రాష్ట్ర వ్యాప్త మహిళలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చినటువంటి కానుక ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఒక చారిత్రాత్మకమైనటువంటి గిఫ్ట్. ఒక రాఖీ పండగని అక్కా తమ్ముళ్ళు, అన్నా చెల్లెళ్ళు ఎంత పవిత్రంగా భావిస్తారో, ఎంత సంతోషంగా గుర్తుపెట్టుకుంటారో, ఈ స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మా మహిళలందరూ కూడా చిరస్థాయిగా అలాగే గుర్తు పెట్టుకుని గుండెల్లో పెట్టుకుంటారని కూడా నేను గౌరవ సీఎం గారికి తెలియజేస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమం ప్రజలందరూ కూడా నిన్న ఎంత సంతోషంగా ఫీల్ అయ్యారంటే చాలా చాలా అసలు ఎలాగ చంద్రబాబు నాయుడు గారి యొక్క మేము రుణం తీర్చుకోవాలి అని చాలా చాలా సంతోషంగా నిన్న అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇట్లాంటి మంచి పథకం ఈ రోజున రాష్ట్రంలో మొదలు పెడితే మరి ఇంకా వైసీపీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు ఎలాగా వ్యతిరేకంగా మాట్లాడుతా మాట్లాడారో ప్రజలందరూ కూడా చూశారు. ఇంత మంచి పథకాన్ని కూడా వాళ్ళు వక్రీ వక్రీకరిస్తున్నారంటే ఇంకా వాళ్ళని ఏమనాలో ఇంకా ప్రజలకే వదిలేస్తున్నాం. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటే చెప్తున్నాం వాళ్ళకి, ఈ రోజున భారతీ రెడ్డి గారు కూడా ఈ బస్సులో ప్రయాణం చేయొచ్చండి. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు ఉండాలి, ఐడి కార్డు చూపించాలి. ఇక్కడ చక్కగా అందరూ ప్రయాణం చేయొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. ఒక మంచి పని ప్రజల కోసం చేస్తున్నప్పుడు దాన్ని స్వీకరించండి, సపోర్ట్ చేయండి, లేదంటే నోరు మూసుకుని ఉండండి, అంతే తప్ప మీరు ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దు అనేసి నేను వాళ్ళకి తెలియజేస్తున్నా, వైసీపీ వాళ్ళకి. ఈ రోజున మహిళా సాధికారత, మహిళా స్వావలంబనకు కూడా ఈ దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి సూపర్ సిక్స్ పథకాలని మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేసే విధంగా తీసుకొచ్చిన విషయం ప్రజలందరూ ప్రజలందరికీ కూడా తెలుసు. సూపర్ సిక్స్ పథకాలు ఒక అన్న క్యాంటీన్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, పెన్షన్ నాలుగు వేలు నెల నెల మొదటి తారీఖున ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, మహిళలకి ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు. ఆగస్టు పదిహేనున స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చిన సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసినటువంటి దమ్ము, ధైర్యం, ప్రజల పట్ల ఒక నిబద్ధత ఉన్నటువంటి నాయకులు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వైసీపీ గవర్నమెంట్లో పెన్షన్ మూడు వేలు పెంచడానికి ఎంత ఇబ్బందులు పెట్టారండి ప్రజల్ని. రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచడానికి ప్రజలకు నరకం చూపించారు వైసీపీ గవర్నమెంట్లో. సంవత్సరం సంవత్సరం అది కూడా రెండు వందల యాభైయే పెంచారు. కానీ అట్ ఏ టైం మేము ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చామో నాలుగు వేలు పెంచుతామని, ఆ మూడు వేలకి ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు మేము గెలిచిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ప్రజలకి ఇంటి వద్దకు వెళ్ళి ఇచ్చాం. తర్వాత నుంచి కంటిన్యూగా మంత్లీ ఒకటో తారీఖు ఇంటికి వెళ్ళి వాళ్ళు లేపి మరీ ఇస్తున్నాం నాలుగు వేల రూపాయలు చెప్పిన పెన్షను. అదేవిధంగా తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది, ఒక్కరా ఇద్దరా ముగ్గురా నలుగురా ఐదుగురా ఆరుగురా, ఒక ఫ్యామిలీలో అయితే ఎనిమిది మంది సంతానం, ఎనిమిది మంది పిల్లలకు కూడా తల్లికి వందనం ఇచ్చాం. ఆరు మంది ఉన్నా ఇచ్చాం, ఏడు మంది, ఎంతమంది ఉంటే అంతమందికి మేము తల్లికి వందనం ఇచ్చాం. మీరు ఇచ్చారా వైసీపీ వాళ్ళు? మీరు ఒక్కరికే ఇచ్చారు. మీరు అప్పుడు ఇద్దరికి ఇస్తామని చెప్పారు, కానీ ఒక్కరికే ఇచ్చారు. కానీ ఈ రోజున మేము ఇచ్చిన హామీ, ఎలక్షన్లు ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీకి కట్టుబడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం ఇచ్చాం. మేము సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కూడా అమలు చేసేసాం వన్ ఇయర్లోనే. ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. మేము ఇచ్చిన హామీలే కాకుండా ఇవ్వని హామీలు చాలా చేస్తున్నాం. అమరావతి కంప్లీట్ చేస్తాం, పోలవరం కంప్లీట్ చేస్తాం, ఇంకా రోడ్లు వేస్తాం, ప్రతి గ్రామాన్ని కూడా పీ ఫోర్ ద్వారా అభివృద్ధి చేస్తాం.
మీరేం చేశారండి? పెన్షన్ పెంచడానికే రెండు వందల యాభై పెంచడానికే మీరు నానా తంటాలు పడ్డారు వైసీపీ వాళ్ళు. మీరా మా గురించి, మా కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడేది? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుంది వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే. ఈ రోజున మంత్రి నారా లోకేష్ గారు మరి ఈ రోజున ప్రతిపాదించిందే నా తెలుగు కుటుంబంలో భాగమైనటువంటి ఈ ఈ స్త్రీ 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 శక్తి పథకం అండి. మరి ఇది చాలా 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 మహిళలందరూ కూడా సంతోషంగా ఉన్నారు ఈ పథకం ద్వారా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా, యువత కానీ, పిల్లలు కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ అందరూ కూడా ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ మూల నుంచి అయినా సరే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రయాణం చేయవచ్చు అనేసి కూడా మేము క్లియర్గా తెలియజేస్తున్నాం. మీకు ఆధార్ కార్డు, అదేవిధంగా రేషన్ కార్డు, ఓటర్ కార్డు, ఇవి ఐడెంటిటీ కార్డు మీ దగ్గర ఉంటే డెఫినెట్గా ఫ్రీ ఫేర్ టికెట్ మీకు ఇవ్వటం జరుగుతుంది. చక్కగా హ్యాపీగా మీరు ఈ పథకాన్ని ఉపయోగించుకుని ప్రయాణాలు చేయండి. ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా ఇంకొకటి ఏంటంటేనండి, బంధాలు కూడా బలపడతాయి, కుటుంబ బంధాలు బలపడతాయి అనేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల అన్నదమ్ముల ఇంట్లోకి వెళ్ళాలన్నా, బంధువుల ఇంట్లోకి వెళ్ళాలన్నా కూడా లేడీస్ చాలా ఆలోచిస్తారు. భర్తకి భారం కాకూడదు, కుటుంబంలో ఇది దే ఏదో ఖర్చుకు వస్తుందిలే, పిల్లలకి ఇది ఏదో ఖర్చుకు వస్తుంది, భర్తకి ఇంట్లో గడపడానికి ఏదో ఒక ఖర్చుకు వస్తుందిలే అనేసి ప్రయాణాలు కూడా క్యాన్సిల్ చేసుకునే కుటుంబాలు మహిళలు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా బెనిఫిట్గా ఉంటుందండి, చాలా చాలా మంచిది. దీనివల్ల కూడా చక్కగా మీరు కుటుంబాలు దగ్గర అవుతాయి, బంధాలు కూడా దగ్గర అవుతాయి. బంధాలు మరింత మెరుగుపరుకు మెరు మెరుగుపరుచుకునే అవకాశం కూటమి ప్రభుత్వం మా మహిళా సోదరి సోదరీమణులకి ఇచ్చిందనేసి కూడా నేను తెలియజేస్తున్నా. మరి అంతేకాకుండా మొత్తం వంద శాతం ఉన్నటువంటి ఏపీఆర్టీసీ బస్సుల్లో డెబ్బై నాలుగు శాతం ఉన్నటువంటి ఐదు రకాల బస్సులండి. పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఎక్స్ప్రెస్ కానీ, అదేవిధంగా మన మెట్రో ఎక్స్ప్రెస్ కానీ, సిటీ ఆర్డినరీ కానీ, ఈ బస్సులు అన్నిటిలో కూడా చక్కగా ఉచిత ప్రయాణం మహిళలందరూ కూడా చేయొచ్చు రాష్ట్ర వ్యాప్తంగా అనేసి కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. బస్సులో ఎక్కినటువంటి మహిళలందరికీ కూడా జీరో ఫేర్ టికెట్స్ ఇవ్వబడుతుంది. తర్వాత దాదాపుగా రాష్ట్రంలో పదకొండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది బస్సులు ఉండగా మరి దీనికోసం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్ని మా మహిళా సోదరీమణులకి ప్రభుత్వం కేటాయించిందండి. ఇది చక్కగా ఈ బస్సుల్లో ప్రయాణాలు చేయాలని కూడా తెలియజేస్తున్నాం. దీనికోసం ప్రభుత్వంపై నెల ఒక్క నెలకి నూట అరవై రెండు కోట్ల చొప్పున సంవత్సరానికి పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయల భారం పడుతుంది. ఇదంతా కూడా ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వం చెల్లిస్తుంది. ప్రజల మీద ఒక్క రూపాయి భారం పడకుండా ప్రభుత్వమే భరిస్తుంది అనేసి కూడా మేము చాలా హ్యాపీగా తెలియజేస్తున్నాం. దాదాపుగా ఈ పథకం వల్ల సగటున రోజుకి ఇరవై ఐదు లక్షల మంది మహిళలు, బాలికలు ఉచితంగా ప్రయాణం చేస్తారని కూడా చేయబోతున్నారనేసి కూడా నేను ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణం ద్వారా దూర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకునే మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అదేవిధంగా గ్రామీణ ప్రాంత మహిళలకు కానీ, పట్టణాల్లో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి కానీ, ఇతర ఉద్యోగాలు చేసుకునే మహిళలకు కానీ ఈ కార్య ఈ స్త్రీ శక్తి పథకం ఉచిత బస్సు ప్రయాణం చాలా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా రోజు పనిచేసే మహిళలకు కానివ్వండి, స్టూడెంట్స్కి, మరి చిన్న చితక పనులు చేసుకునే ఉద్యోగస్తులకి.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.